నిప్పు రవ్వరగిలింది చూడు, నిప్పరంగ నడిచింది నేడు. నిన్ను తాకే పెనుగాలి ఎదురు పడదు ఇక గాలి. కన్నీళ్ళని రానివ్వద్దని రైతుల పక్షం నిలిచావు, కన్నోళ్లతో సమానమంటూ తోడున్నావు నువ్వు. ఇన్నాళ్లుగా మారని బతుకులు మార్చేస్తానని అన్నావు, ఎన్నేళ్లని వెతికామో మా తల్లిగా నువ్వొచ్చావు. సంద్రం హోరును వింటూ వెనకడుగేయవు నువ్వు, తీరం చేరే అలలా పడిలేస్తావు ఆగవు. పురవ్వరగిలింది చూడు, నిప్పరంగ నడిచింది నేడు. నిన్ను తాకే పెనుగాలి ఎదురు పడదు ఇక గాలి. నింగి కూడా తల వంచును చూడు, నేల నిన్ను నడిపించును ముందు. శత్రువైన వెనకుండాలి, చిరుతలాగా నువ్వు సాగాలి.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, Katasani Rami Reddy గారిని గెలిపించుకుందాం.